Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ టూ. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. డివోర్స్కి అప్లై చేశాను, వచ్చేస్తాయి. నా నుండి విముక్తి నీకు. ఇక బయలుదేరండి మిస్టర్ అథర్వ్ అంది డోర్ వైపు చేయి చూపిస్తూ సహన. ఆశ్చర్యంగా నిలబడి చూస్తున్నాడు అథర్వ్. అతను తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. సహన ఇక గొంతు పట్టేసినట్టయింది అతనికి. ప్లీజ్ మీరు వెళ్తే నాకు పని ఉంది అంది దండం పెడుతూ. ఏం మాట్లాడుతున్నావు? కష్టంగా పలికింది అతని స్వరం. ముఖం పక్కకు పెట్టుకుంది సహన. నా వైపు చూడు. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుంది. కళ్ళు తెరువు గద్దించాడు. ఆమె కళ్ళు తెరవలేదు. చూడు నా కళ్ళలోకి, ధైర్యం సరిపోవట్లేదా? మళ్ళీ అడిగాడు అతనే. కళ్ళు తెరిచి చూసింది అతన్ని. ఆ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. రాయిలా ఉండకే, ఇప్పటికైనా ఏడ్చే అన్నాడు అథర్వ్. అథర్వ్ చేతులు వదిలించుకుని మళ్ళీ పట్టేసుకున్నాడు ఆమెని. వదులు నన్ను, చెప్పా కదే ఎప్పటికీ జరగదు అని. జరుగుతుంది అంది గట్టిగా. నిన్ను విడిచిపెట్టడమే నవ్వాడు. ఇప్పుడు నువ్వు చేసింది కూడా అదే అన్నది ఆమె సీరియస్గా. నేను కాదే, నువ్వే విడిచిపెట్టిపోయా అని అన్నాడు అతను. అలా చేసే పరిస్థితి వచ్చింది నీ వల్లనే కదా ఉక్రోషంగా అంది సహన. ప్లీజ్ బుజ్జి, వచ్చేవే నా దగ్గరికి. ఆమె చేతిని పట్టుకున్నాడు అతరు. నోటికొచ్చినవన్నీ అని ఇప్పుడు ఇలా ఎలా అడుగుతున్నావు అంది చిరాగ్గా చూస్తూ సహన. నోటితోనే అన్నాడు భుజాలు ఎగరేసి అథర్వ్. షటప్ అథర్వ్, పో ఇక్కడి నుంచి. అతని చేతిని విదిలించి కొట్టింది సహన. పోతాను అనుకోకు, చెంప పగలగొట్టి మరీ నా దారిలోకి తెచ్చుకుంటా అన్నాడు సీరియస్గా. ఏంటి కొడతావా అంది కోపంగా. డౌటా అన్నాడు. చంపుతా, ముందు పో. అతని ఛాతీ మీద రెండు చేతులు పెట్టి నెట్టింది వెనక్కి. అసలు కదలలేదు అతను. పైగా ఆమె చేతులు రెండు తీసుకుని ముద్దులు పెట్టుకున్నాడు. You idiot అని అరిచింది సహన. నీకు అర్థమవడం తప్పితే అరవడం తప్పితే ఏం రాదు. వివిధ అడుగుతుంది చెప్పేమంటావా? ఈ దూరం ఎందుకు అంటుంది అని అన్నాడు. నీకు ఫేవర్గా చెప్పి దాన్ని కూడా నాకు ఆపోజిట్ చేద్దాం అనుకుంటున్నావా? భయమే లేదు పోరా అంది. మొగుని రానొద్దని ఎన్నిసార్లు చెప్పలే నీకు? ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు అథర్వ్. ఈడియట్ వదలరా అతని నుంచి విడిపించుకుంటూ అంది సహన. నైట్స్ కష్టంగా ఉంటుందే, బాగా గుర్తుకొస్తున్నా అన్నాడు ఆమె చెవి దగ్గర. వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ ఒక్కసారిగా ఆమె కళ్ళ ముందు కదిలాయి. ఎంత ప్రేమగా ఉండేవారిద్దరూ ఇప్పుడు దూరంగా ఉంటున్నారు. మధ్యలో గీత గీసినట్టు చెరోవైపు ఉన్నారిద్దరు. ఆ గీత చెరిగేదెప్పుడో, వారు ఒకటయ్యేదెప్పుడో. ఏం ఆలోచిస్తున్నావు చూడవేయిటు అని అన్నాడు అథర్వ్. వదులు అథర్వ్ అంది సీరియస్గా. ఊహు ఊహు గొంతు సవరించుకుంది వివిధ.
అథర్వ్ వదలరా. విశ్వ వివిధను చూసి ఏదోలా అనిపించింది సహనకి. ఇద్దరూ నవ్వుకుంటున్నారు. వదలడమా, జరగదులే అన్నాడు అథర్వ్ సీరియస్గా. అబ్బా విశ్వ వాళ్ళున్నారు అంది సహన అసహనంగా. నాకేం ప్రాబ్లం లేదులే, మీకేమైనా ప్రాబ్లం అయితే బయటకు వెళ్ళిపోండి అన్నాడు అథర్వ్ వివిధ విశ్వలకి చెప్పి. ఓకేరా బాయ్ బేబీ, రా వివి అని విశ్వ వివిధని తీసుకెళ్ళిపోయాడు. సహన తల కొట్టుకుంది. అథర్వ్ అని ఏడ్చేసింది. కంగారుగా పట్టు విడిచాడు. ఏమైంది? హింసించకురా అతని షర్టు పట్టుకుని ఏడ్చేసింది సహన. ఆమెని పొదివి పట్టుకున్నాడు అతడు. కాసేపటికి నెట్టేసింది అతన్ని. మావయ్య ఫోన్ చేశాడు అంది. అవునా, ఎప్పుడు అని కోపాన్ని అణుచుకుంటూ పైకి రానివ్వు చెప్తా ఉంది బాబాయ్కి అనుకున్నాడు మనసులో. ఏం వెలగబెడుతున్నాడక్కడ అని అన్నాడు అథర్వ్. తెలియదు, ఇవాళ వస్తాను అన్నాడు అని చెప్పింది సహన. పిచ్చి మొహమా, నీ ఆస్తి అంతా తగలేస్తున్నాడే అనుకున్నాడు మనసులో. నీకు క్లారిటీ వస్తుంది, నేను చేస్తున్నది కరెక్ట్ అంటావు అంది. అది చూస్తా అని అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయాడు అథర్వ్. సోఫాలో కూలబడింది సహన. ఆమె జ్ఞాపకాలు గిర్రున వెనక్కి వెళ్ళాయి. చెట్టు కొమ్మ మీదున్న జంట పక్షులే చూస్తున్నాడు అర్జున్. అతని ఆలోచన అంతా ఆకృతి మీదనే. నానమ్మతో ఎందుకలా చెప్పింది? నాతో నిజమే చెప్పింది అంటే నన్ను పెళ్లి నుంచి సేవ్ చేయాలి అనుకుంటుందా? అందుకే వేరే అతన్ని ప్రేమిస్తున్నానని చెప్పి ఉంటుందా? నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా? కానీ నా మీద ఆశలు పెంచుకోవడం ఏంటి? నేనెప్పుడు దాంతో అలా బిహేవ్ చేయలేదే. అయినా ఒక్క మాట నాతో ఎందుకు చెప్పలేదు? మొహమాట పడి ఉంటుందా? అందుకేనేమో వివిధ గురించి చెప్పిన ప్రతిసారి ముఖం వేలాడదీసుకునేది. మమ్మల్ని విడదీయాలి అనుకునే ఆలోచన ఉంటే వివిధని ఇక్కడికి తీసుకువచ్చేది కాదు. అవును, దానికి ఆ ఆలోచన లేదు. నేనే పొరపాటు చేశాను. అనుమానించి అవమానించాను. ఎంత బాధపడి ఉంటుందో. దానికి చిన్న దెబ్బ తగిలితేనే కష్టం నాకు. ఇప్పుడు నేనే వెక్కిళ్ళు పెట్టేలా ఏడిపించాను. అర్జున్ ఆలోచిస్తున్నాడు. బావా, నేను చెప్పేది ఒక్కసారి విను. ఆకృతి ఏడుస్తూ అడుగుతున్న సిచ్యువేషన్ గుర్తుకు రాగానే బాధగా మారింది అతని మనసు. ఉదయం కిచెన్లో హేమతో ఆకృతి మాట్లాడిన ప్రతి మాట విన్నాడతను. ఆమె మనసు ఎంత ముక్కలైందో అర్థమైంది అతనికి. బావా, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు, నేనేంటో నీకు తెలీదా? ఆమె అన్న ప్రతి మాట అతని చెవుల్లో వినిపిస్తోంది. ఆమె కన్నీరు పెట్టిన ప్రతిసారి దానికి కారణం అతనే అన్న అపరాధ భావన అతన్ని కృంగదీస్తోంది.
ఆకృతి విషయం చెప్పలేదు అని అతని కోపం. వివిధ కంటే ముందు చెప్పి ఉంటే ఆమెను అంగీకరించేవాడివా? అతని మనస్సాక్షి ప్రశ్నించింది. లేదు, అలా చేసేవాడు కాదతను. వివిధని అంగీకరించడానికి ఆమె అందం చూసో ఆస్తి చూసో కాదు. మరి ఆమె మీద ఆమె నీ మీద పెంచుకున్న ప్రేమను చూసా? అడిగింది అతని మనస్సాక్షి. అలా ఎలా ఒప్పుకుంటాడు ఆ కారణానికి? సాధారణంగా ఎంతోమంది మన మీద ప్రేమను పెంచుకుంటారు. అంత మాత్రాన అందరినీ ప్రేమిస్తామా? లేదే, ఇది కూడా అంతే. మరి ఎలా ఆమె మీద ప్రేమ కలిగింది? అతను ఆలోచిస్తుండగా నాని విజయ పిలిచింది. ఆలోచనలో ఉన్న అర్జున్కి ఇవేమీ వినిపించలేదు. నాని, ఇక్కడేం చేస్తున్నావు? అర్జున్ భుజం మీద చేయి వేసింది విజయ. ఆ అత్త, ఉలిక్కిపడి చూశాడు విజయ వైపు. ఏమైంది నాని, అలా ఉన్నావు? ఆందోళన తొలగి తొంగి చూసింది విజయ ముఖంలో. ఏం లేదత్తా. అవును, పిలిచావేంటి అని అడిగాడు. భోజనం చేద్దుగాని రా అంది. తల ఊపి అతను కదిలాడు. డైనింగ్ టేబుల్ దగ్గర అప్పటికే అందరూ ఉన్నారు, హేమ తప్ప. ఒక క్షణం అర్జున్ ఆకృతి చూపులు జత అయి విడిపడ్డాయి. అమ్మక్కడత్తా అని అడిగాడు అర్జున్. తలనొప్పి ఉందని పడుకుంది అని అంది విజయ. విజయ మాటలు విన్న ఆకృతి ముఖం దిగులుగా మారిపోయింది. అవునా? అర్జున్ పైకి లేచాడు. నాని, భోజనం ముందు నుంచి అలా లేవచ్చా? సీరియస్గా అంది సుమిత్ర. అమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చి తింటాను నానమ్మ అని బదులిచ్చాడతను. పడుకుందిగా, కదిలించడం ఎందుకు, లేచాక వెళ్తూలే అంది సుమిత్ర. కూర్చున్నాడు. శ్రీనివాస్ సీరియస్గా ఉన్నాడు, ఏం మాట్లాడలేదు. అర్జున్, ఈ కర్రీ వేసుకో అన్నాడు సురేంద్ర. ఆయన ఎప్పట్లా మాట్లాడడంతో కాస్త ప్రశాంతంగా అనిపించింది అర్జున్కి. బాగుంది మావయ్య, చిన్నగా నవ్వి చెప్పాడు అర్జున్. చిరునవ్వుని బదులిచ్చాడు సురేంద్ర. ఏంట్రా ఆ తినడం? ఆకృతిని కసిరాడు శ్రీనివాస్. ఏమైంది మావయ్య అంది ఆకృతి అయోమయంగా. ఇలా తినే రోజురోజుకి తగ్గిపోతున్నా ఆయనే కలిపి ముద్దలు పెట్టాడు ఆకృతికి. శ్రీనివాస్తో మాట్లాడుతూ తింటోంది ఆమె. ఊపిరి పీల్చుకున్నారు విజయ, సుమిత్రలు వాళ్ళనందరినీ అలా చూసి. అర్జున్ వెళ్ళేసరికి కూర్చుని ఆలోచిస్తోంది హేమ. అమ్మ ఎలా ఉంది ఇప్పుడు? హేమ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. తలూపింది బాగున్నట్టుగా. నాతో మాట్లాడవా అని అడిగాడు. అతని స్వరంలో బాధ కొట్టొచ్చినట్లు కనిపించింది. అలాంటిదేమీ లేదు నాని, నీతో మాట్లాడినా ఎందుకు అని అడిగింది. మరెందుకు రెండు రోజుల నుంచి అంటీ ముట్టనట్టుంటున్నావు అని అడిగాడు. మనసేం బాగోలేదు అంది. హేమవాడిలో తలపెట్టుకుని పడుకున్నాడతను.
అమ్మా, నా తప్పేంటిందులో? నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేని అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోను? ప్రేమ లేకుండా జీవితాంతం కలిసి సంతోషంగా ఉండగలమా అని అడిగాడు తల్లిని. ఇప్పుడు నీకు ఇష్టం లేకుండా ఏది జరగదు నాని, నువ్వేం దిగులు పడకు. తప్పు మాదే. నిన్ను గాని ఆకృతిని గాని ఒక్క మాట కూడా అడగకుండా నిశ్చితార్థం పెట్టాం. ఆకృతి జాతకం ప్రకారం ఇంకో సంవత్సరం వరకు పెళ్లి చేయకూడదని పంతులుగారు చెప్పారు. మేము చెయ్యమనే అన్నా. దానికేవో చిన్న గండాలున్నాయని నీతో పెళ్లి జరిపిస్తే పూర్ణాయుష్కురాలు అవుతుందని పంతులు గారు అన్నారు. ఈలోపు నిశ్చితార్థం పెట్టుకుంటే సగం పెళ్ళి అయినట్టే కదా అంటేను అసలే గుడిలో ప్రమాదం తప్పింది, అందుకే నానమ్మ తొందర చేసింది అని చెప్పడం ముగించింది హేమ. ఇంత జరిగిందా? తెలుసుకోకుండా ఆకృతిని ఎలా అనుమానించగలిగాడు తను? ఈ మాత్రం అర్థం చేసుకోలేకపోయాడా ఆమెని? అర్జున్ తలనిమురుతూ, మేము నాన్నమ్మకి నచ్చ చెప్తాం, ఆకృతి కూడా ఇష్టం లేదట అంది హేమ. ఇప్పుడు కూడా అంతా నీ మీద వేసుకుని నాకింకా అపరాధ భాగం పెంచుతున్నావు కదే అనుకున్నాడు అర్జున్. కానీ ఒకటే బాధగా ఉంది నాని అంది. ఏంటి అన్నట్టు చూశాడు అర్జున్. ఆకృతికి నీకు ఏదైనా గొడవ జరిగిందా? దిగులుగా ఉందిరా అది, దేనికో బాధపడుతోంది. కోపంలో ఏదైనా అన్నావా అని అడిగింది హేమ. మౌనంగా ఉన్నాడు అర్జున్. ఉదయం ఆకృతి హేమతో పుల్ల విరుపుడుగా మాట్లాడడం గుర్తొచ్చింది. అమ్మతో ఎంతో బాగుండేది. ఆమె ఎందుకు అలా మాట్లాడిందో అర్థం కాలేదు అతనికి. మాట్లాడవేం నాని? అవునమ్మా, చిన్న గొడవ. కోపం వచ్చినట్టుంది. పోనీ నువ్వేం మాట్లాడకపోయావా? నీతో మాట్లాడకుండా అది మాత్రం ఉండగలదా? భోజనం చేశావా అని అడిగింది హేమ. తల ఊపాడు అర్జున్. అక్కడి నుంచి తన గదికి బయలుదేరాడు. బాల్కనీలో నిలబడి ఇంటి వెనకగా చూస్తున్న ఆకృతి కనిపించింది అతనికి. దెయ్యం. నోట్లో మాటని ఆపేసి కాసేపలా ఆమెను చూసి తన గదిలోకి వెళ్ళిపోయాడు అర్జున్. ఆమెతో మాట్లాడాలి అని మనసు లాగుతోంది. ఆమెని బాధ పెట్టినందుకు చెప్పలేనంత బాధగా ఉంది. అతని హృదయానికి వేదన కలిగిస్తోంది. ఈ భారం దిగేదెలా? ఈ వేదన పోయేదెలా? ఆమెని కలిసి క్షమాపణలు చెబితే పోతుంది. అతను ఇంతవరకు ఎవరికీ చెప్పింది లేదు. చెప్పాలి అంటే అభిమానం అడ్డొస్తుంది. తనకి ఈగో ఎక్కువే అని అతనికి తెలుసు. అనుకున్నదే తడవుగా బాల్కనీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆమె లేదు. రైలింగ్ మీద కన్నీటి చుక్కలు కనిపించాయి. అతని మనసు చివుక్కుమన్నది. దెయ్యం. మన మధ్య ఇలాంటి మనస్పర్ధలు వస్తాయని ఎప్పుడూ అనుకోలేదే. చాలా కష్టంగా ఉంది. ఎప్పటికీ ఇలా ఉండలేనే. నీకు దూరంగా ఉండడం అంటే నాకు ఊపిరి ఆడట్లేదు అనుకుని ఆకృతి గది తలుపు తట్టాడు అర్జున్. విస్సు అంది వివిధ డ్రైవ్ చేస్తున్న విశ్వాన్ని కదిలిస్తూ. ఏంటి వివి అని అడిగాడు విశ్వ. వివిధ వైపు ఒకసారి తల తిప్పి వెనక్కి చూసి, అథర్వ్ సహన మధ్య ఏం జరిగిందంటావు అని అడిగింది వివిధ. ఇద్దరూ చెప్పట్లేదు, నాకేం తెలుసు అన్నాడు విశ్వ.
ఇక్కడ ఆపు, రోడ్డు సైడ్ పార్కు ముందు రాగానే అంది. బైక్ ఆపాడు విశ్వ. బయటే ఉన్న బెంచ్ మీద కూర్చున్నారు ఇద్దరు. నాకు డౌట్ వివి. ఏంట్రా అది? మీకు అర్జున్ ఫ్యామిలీకి ఉన్న గొడవలేంటి అని అడిగాడు వివిధనే చూస్తూ. అవన్నీ నాకు తెలియవురా. డాడీని కానీ అమ్మని కానీ అడిగే సిచ్యువేషన్ రాలేదు. అవన్నీ సహనకి తెలుసు. అందుకే అర్జున్ సార్ అంటే కోపం దానికి అని అంది వివిధ. ఇంతకీ మీకు వాళ్ళకి మధ్య రిలేషన్ ఏంటో తెలుసా అని అడిగాడు. హేమ ఆంటీ ఉంది కదా, స్వయాన నాకు మేనత్త అంది వివిధ. వాట్? ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ. అవును విస్తు, అత్త అని నోరారా పిలవాలన్నా మాట వచ్చేది కాదు, రాలేని పరిస్థితి. శ్రీనివాస్ అంకుల్ డాడీ ఒకసారి కాలేజ్ దగ్గర ఎదురుపడ్డారు. సరిగ్గా మాట్లాడుకోకుండా మాట్లాడుకోలేదు. నాకైతే ఏడుపు వచ్చేసింది. ఏం జరిగిందో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. సహనేమో చెప్పదు, డాడీని అడగలేను అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వివిధ. వివి కూల్, చేతి మీద చెయ్యి ఉంచాడు. ఇక్కడికి వచ్చే వరకు ఇవేమీ తెలియదు నాకు. వీటన్నిటికంటే ముందే అర్జున్ సార్ నా మనసులోకి వచ్చేశారు. ఒకసారి డాడీ మమ్మీ మాట్లాడుకుంటుంటే కొంచెం తెలిసింది నాకు. ఒక పాత ఫోటో కనిపించింది, అది చూసి కన్ఫర్మ్ చేసుకున్నాను అని అంది వివిధ. అథర్వకి తెలుసా? తెలుసు అనుకుంటా. మా గోపాల మావయ్యనే సహనకి లేనిపోని చెప్పి సహన మనసు మార్చేశాడని అథర్వ ఎన్నోసార్లు అన్నాడు. వాటి దగ్గర ఇద్దరికీ గొడవ వచ్చింది అని అంది వివిధ. సరే, రేపు అథర్వని కలిసి మొత్తం అడిగేద్దాం. సహనని అలా చూస్తుంటే కష్టంగా ఉంది అన్నాడు విశ్వ. అవును, అమ్మ అయితే దాన్ని తలుచుకొని మరీ బాధపడుతుంటుంది అని అంది వివిధ. అంకుల్కి సహనకి మధ్య మాటల్లేవెందుకు ఈ మధ్యనే అర్థమైంది అని అన్నాడు విశ్వ. అథర్వని పెళ్లి చేసుకోవడం డాడీకి ఇష్టం లేదు. అథర్వ్ వాళ్ళ డాడీకి డాడీకి పడదు. ఇక పెదనాన్న ఇద్దరికి దగ్గర ఉండి పెళ్లి చేశారు కదా. అప్పటి నుంచి డాడీ కోపం, దానికి ఈగో ఎక్కువ కదా, అందుకే మాట్లాడట్లేదు అని అంది వివిధ. నాకు అలా అనిపించట్లేదు వివి. అథర్వ్ సహన ఇద్దరు విడివిడిగా ఉండటం అంకుల్కి తెలియకూడదనుకుంటుంది సాలోచనగా అన్నాడు విశ్వ. అవుననిపిస్తుందిరా కొంతసేపటి తర్వాత అంది వివిధ. నేను మీ దగ్గర లేనప్పుడు ఎన్ని జరిగాయో కళ్ళు తెలిసాడు విశ్వ. ఎక్కువ చేయకు, ఎప్పటికప్పుడు ఫోన్లో చెబుతున్నాగా అంది వివిధ. ఏం చెబుతున్నావు? కట్ కట్లో చెప్తావు, అర్థమవద్దా అన్నాడు విశ్వ. సరే, అదర్ వాళ్ళ డాడీకి డాడీకి పడదని తెలుసుగా నీకు?
కాలేజ్ డేస్లోనే తెలుసు. హాస్పిటల్ ఇష్యూ కదా. అవునరా, సహనని బాగా చూసుకుంటారు. అదే ఎక్కువ చేస్తుంది. జరిగిందంటో అథర్వ్ని అడగాలి, అప్పుడు కానీ తెలియదు అంది ఆవేశంగా. సరే నువ్వేమీ థింక్ చేయకు ఎక్కువగా, పదా అన్నాడు విశ్వ. వివిధ విశ్వలు ఇంటికి బయలుదేరారు. అర్జున్ ఆకృతి గది తలుపు తట్టాడు. హా అంది చిన్నగా. మొదటిసారి మొదటిసారిగా అతనికి తెలియని కంగారు ఆమెతో మాట్లాడాలి అంటే. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అర్జున్ ఆకృతితో ఏం మాట్లాడబోతున్నాడు? ఆకృతి ఏం చెప్పబోతుంది? వారి మధ్య అపార్థాలు తొలగిపోయి మునుపటిలా ఉండగలరా లేకపోతే లేదా? మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొత్త క్యారెక్టర్స్ గురించి మీకు క్లారిటీ వస్తుంది.